ఓం నమః శివాయ, ఓం నమో వెంకటేశాయ. వృశ్చిక రాశి ఫిబ్రవరి నెల రాశి ఫలితాలు చూద్దామండి. వృశ్చిక రాశి ఈసారి పొలిటికల్గా మీ త్రూ your father, మీ నాన్నగారి సహాయం, పొలిటికల్ సహాయం, తర్వాత మీ ఇంట్లో మంచి సిచ్యువేషన్ ఏర్పాటు అవుతుంది. I mean to say that, అంటే నేను చెప్పేది ఏంటంటే, మీరు పొలిటికల్ ఫీల్డ్లో ఉన్నారంటే మీకు బాగా కలిసి వస్తుంది. మీ నాన్నగారితో మంచి టైం స్పెండ్ చేస్తారు. మీ ఇంట్లో కూడా మంచి వాతావరణం అనేది ఏర్పడుతుంది. ఫ్రెండ్స్ మీ ఇంటికి రావడం అనేది జరుగుతుంది. ఎస్పెషల్లీ నర్సింగ్ హోమ్స్ పెట్టుకునే వాళ్ళకి బాగా గిరాకీ అవుతుంది. తర్వాత ఇంట్లో నుంచి బిజినెస్ ఆపరేట్ చేసే వాళ్ళు ఇప్పుడు ఉంటారు కదా చాలామంది, క్యాష్ ఆన్ డెలివరీ, ఇంట్లోనే ప్రోడక్ట్స్ పెట్టుకొని ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్ చేసి అమ్ముతూ ఉంటారు, అన్ని కొరియర్లో పంపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మంచి టైం అండి. ఇప్పుడు జొమాటోలో రెస్టారెంట్స్ కానీ మంచి ఫుడ్ బిజినెస్ బాగా జరుగుతుంది వీళ్ళకి. ఇప్పుడు మన వృశ్చిక రాశి కాబట్టి వృశ్చిక రాశిలో ఎవరైతే ఫుడ్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి ఫిబ్రవరి మాసంలో బాగా సేల్స్ అనేది జరుగుతుంది. సో ఇది పాయింట్. ఇంకో పాయింట్ ఏంటి, విపరీతమైన రిక్రియేషన్ అనేది వీళ్ళు పాల్పడతారు. I mean to say విపరీతంగా ఎంజాయ్ చేస్తారు వీరు. దాని అర్థం ఏంటంటే బాగా ఎంజాయ్ చేస్తారు. గోవాకి వెళ్తారు, థైలాండ్కి వెళ్తారు, ఢిల్లీకి వెళ్తారు, తాజ్మహల్ చూడడం, లేకపోతే పక్కనున్న వైజాగ్ బీచో ఏదైనా ఒంగోలులో బీచో, అంటే టైం స్పెండ్ చేస్తారు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తారు, పార్టీలు చేసుకుంటారు. మంచి సమయం, ఒక రాయల్గా ఫీల్ అవుతారు. ఇప్పుడు మనం ఎప్పుడైతే హ్యాపీగా ఉంటామో అప్పుడే మనం చాలా గ్రేట్ పర్సన్గా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం. అలాంటి మూమెంట్స్ షేర్ చేసుకుంటారనమాట మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో. సో ఇక్కడ పాయింట్ ఏంటి, ఇదంతా చేయాలంటే యాక్చువల్గా మీకు ఎక్కడ లేని ధైర్యం కావాలి. ఫ్రాంక్గా చెప్పాలంటే మీ అమ్మగారు, మీ భార్య, వీళ్ళందరినీ మేనేజ్ చేయాలి, వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేసేటట్టు చూడాలి, ఈ సెలబ్రేషన్లో పాల్గొనాలి, ఇదంతా చేయాలి. సో దీనికి మీరు కొంచెం పరాక్రమం అనేది చూపించాలి. ఇప్పుడు మనం జాబర్స్ దగ్గరకు వద్దాం. జాబ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. మాట కొంచెం తిన్నగా రానివ్వాలి, కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. వర్క్ ప్లేస్లో అంతా బాగుంటుంది, నో నీడ్ టు వరీ. వ్యాపారం చేసే వాళ్ళకి కూడా చాలా బాగుంది. ఆ ఫైనాన్షియల్ డీల్స్ ఏవైతే ఉంటాయో, ట్రాన్సాక్షన్స్ ఎస్పెషల్లీ ఏదైతే పేపర్ మీద ట్రాన్సాక్షన్స్, కాంట్రాక్ట్స్ ఉంటాయో కొంచెం చూసుకొని చేయండి. మంచి రోజు చేయండి. పంచమి లేకపోతే ఏకాదశి సేఫెస్ట్, అత్యంత సేఫెస్ట్ మంచి తిథి పంచమి.
ఏ డ్యామేజ్ ఉండదు. ఏకాదశిలో ప్రాఫిట్స్ ఉండొచ్చు, కానీ పంచమిలో అసలు లాస్ ఉండదు. సో ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ పాయింట్ ఏంటంటే, వ్యాపారం చేసే వాళ్ళకి బాగానే ఉందని చెప్పాము, జాబ్ చేసే వాళ్ళకి బాగానే ఉందని చెప్పాము, వైఫ్తో కొంచెం జాగ్రత్త అని చెప్పాము. తర్వాత హెల్త్ దగ్గరకు వద్దాం. హెల్త్ విషయం చూసుకుంటే health is also okay, fine, not to worry. But కొంతమందికి అనుకోకుండా లక్షలో ఒకటికి యాక్సిడెంట్ జరగచ్చు. సో కొంచెం డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త, కొంచెం కంట్రోల్లో పోనివ్వండి బండి. ఓ యాక్సిలరేటర్ చేతిలో ఉందని, కాలు కింద యాక్సిలరేటర్ ఉందని కారులో ఓ నొక్కేయడం కాదు, తిప్పేయడం కాదు. కొంచెం డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్త. మిగతా అంత బాగానే ఉంది. ఇంకోటి, ఎవరిని టార్గెట్ చేసి ఇబ్బంది పెట్టాలని చూడొద్దు. వాడి పాపానికి ఆడైపోతాడు, దేవుడు చూసుకుంటాడు. నువ్వు రాక్షసుడిలాగా దిగి వాడిని వేధించొద్దు. తర్వాత వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు అంటే దైవారాధన, పరిహారం కాదు, అప్లిఫ్ట్మెంట్ కోసం లక్ష్మీ నరసింహస్వామి ఆరాధన చేసుకోవాలి కంపల్సరీ. కుదిరితే యాదగిరి గుట్ట, లేకపోతే మీ ఇంటి దగ్గర లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉందంటే అక్కడికి వెళ్ళిరండి, మీకు చాలా మంచి జరుగుతుంది, చాలా చాలా మంచి జరుగుతుంది. సూర్య నమస్కారాలు కూడా చేయండి. దేవాలయానికి వెళ్తే ఒక 5-10 నిమిషాలు కూర్చోండి. అక్కడ వెళ్ళి 2 నిమిషాలు బయటకు వచ్చేయడం కాదు, ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు కూర్చోండి. మీకు తెలియదు, మీకు తెలియకుండా చాలా జరుగుతాయి భూమి మీద. ఈ భూమిలో నువ్వు ఒక్కడవే లేవు, చాలామంది ఉన్నారు, చాలా శక్తులు ఉన్నాయి, 16 డైమెన్షన్స్ ఉన్నాయి. సో ఎవరైనా చెప్పినప్పుడు ఒకసారి ఆలోచించాలి. ఇంకోటి, గురుస్థానంలో ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్తే గుడిలో వెళ్ళాలమ్మా కూర్చోవాలంటే అర్థం చేసుకోవాలి. అక్కడికి వెళ్ళి 5 నిమిషాలు 2 నిమిషాలు తీర్థం పుచ్చుకొని వచ్చేయడం కాదు, కొంచెంసేపు కూర్చోవాలి. అది గుర్తుపెట్టుకోవాలి వృశ్చిక రాశి వాళ్ళు. మన జీవితంలో ఎప్పుడు తప్పు చేసినా మీకు ఎప్పుడైనా అనిపిస్తుంది తప్పు జరగబోతుంది, చెడు జరగబోతుంది అని మీకు ఎప్పుడైతే అనిపిస్తుందో, ఒక గుడిలో వెళ్ళి 15 నిమిషాలు 20 నిమిషాలు అరగంట గంట కూర్చోండి, మీకు ఆ తప్పు ఏంటో ముందే తెలిసిపోతుంది. సో గుడికి వెళ్ళి కూర్చోవడం చాలా ఇంపార్టెంట్. వృశ్చిక రాశి వాళ్ళు ఇది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇంట్లో నుంచి బిజినెస్ ఆపరేట్ చేసేవాళ్ళు ఇప్పుడు ఉంటారు కదా చాలామంది, క్యాష్ ఆన్ డెలివరీ, ఇంట్లోనే ప్రోడక్ట్స్ పెట్టుకొని ఇన్స్టాగ్రామ్లో ప్రమోషన్ చేసి అమ్ముతూ ఉంటారు, అన్ని కొరియర్లో పంపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి మంచి టైం అండి. ఇప్పుడు జొమాటోలో రెస్టారెంట్స్ కానీ మంచి ఫుడ్ బిజినెస్ బాగా జరుగుతుంది వీళ్ళకి. ఇప్పుడు మన వృశ్చిక రాశి కాబట్టి వృశ్చిక రాశిలో ఎవరైతే ఫుడ్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి ఫిబ్రవరి మాసంలో బాగా సేల్స్ అనేది జరుగుతుంది.
సో ఇది పాయింట్. ఇంకో పాయింట్ ఏంటి, విపరీతమైన రిక్రియేషన్ అనేది వీళ్ళు పాల్పడతారు. I mean to say విపరీతంగా ఎంజాయ్ చేస్తారు వీరు. దాని అర్థం ఏంటంటే బాగా ఎంజాయ్ చేస్తారు, గోవాకి వెళ్తారు, థాయిలాండ్కి వెళ్తారు, ఢిల్లీకి వెళ్తారు, తాజ్మహల్ చూడడం, లేకపోతే పక్కనున్న వైజాగ్ బీచో ఏదైనా ఒంగోలులో బీచో, అంటే టైం స్పెండ్ చేస్తారు, ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేస్తారు, పార్టీలు చేసుకుంటారు, మంచి సమయం, ఒక రాయల్గా ఫీల్ అవుతారు. అండ్ ఎస్పెషల్లీ ఫిబ్రవరిలో మీరు దేవాలయానికి వెళ్తే చాలా మంచిది. దేవాలయ దర్శనం బాగా కలిసి వస్తుంది ఫిబ్రవరిలో. జీవితం అనేది ఒక ఆల్గోరిథము. మీకు ప్రాబ్లం వచ్చినప్పుడు దానికి సొల్యూషన్ ఏంటి, కరెక్ట్ సొల్యూషన్, ఫిట్ అయ్యే సొల్యూషన్ ఏంటి, ఆ సమయంలో ఆ టైంకి, ఆ టయానికి కరెక్ట్ సొల్యూషన్ వస్తేనే కదా ఆ గట్టును దాటి ముందుకెళ్తారు, రేపు తిరుక్కుంటారు కదా. సో అర్థం చేసుకోవాలి మనం, కొంచెం జాగ్రత్తగా ఉండాలి, 10 మంది సహాయం తీసుకోవాలి. మీ ప్రయత్నం చేయండి, కానీ ఇంకా ఏది తోచట్లేదంటే ఇంకా ముందుకెళ్ళి సహాయం అడగాలి, గురుమూర్తి సహాయం చేయాలి, లేకపోతే చాలా కష్టం. ప్రతి సిచ్యువేషన్ మనం దాటలేము. కొన్నిసార్లు మనల్ని దాటిస్తారు కొంతమంది, ఆ దేవుడే పంపిస్తాడు. ఇక్కడ ఎప్పుడు వినయంగా ఉండండి. Be positive and have gratitude towards others. So వృశ్చిక రాశి అంటే వృశ్చికం లాగా, అదొక స్కార్పియన్ లాగా చాలా పవర్ ఉంటుంది. కానీ తప్పు చేసి ఎవరిని మీరు విషం వదలొద్దు, విషం చల్లొద్దు వాడి మీద, వాడి తల మీద చేయి పెట్టేసి వాడిని అణిచేయొద్దు, క్షమించేయండి, వదిలేయండి. సో నేను చెప్పింది అర్థమైంది అనుకుంటా. మోస్ట్ ఇంపార్టెంట్, లక్ష్మీనరసింహస్వామి దేవాలయానికి వెళ్ళండి మంగళవారం రోజు, అంతా బాగుంటుంది, అంతా కలిసి వస్తుంది. శ్రీమాత్రే నమః.